ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యే నమః. వరలక్ష్మీ వ్రతకథను సూత మహాముని శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఈ విధంగా చెప్పెను. మునివరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దానిని చెప్తాను వినండి. కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైఢూర్యాది మణిగణ ఖచితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకములో స్త్రీలు ఏ వ్రతము చేసినా సర్వసౌఖ్యంబులు పుత్రపౌత్రాదులు కలిగి సుఖంగా ఉంటారో అట్టి వ్రతమును తెలియజేయవలసిందిగా కోరెను. పరమేశ్వరుడు, ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులను కలుగజేసే వరలక్ష్మీ వ్రతం అను ఒక వ్రతము గలదు.